ఆదికాండము రెండవ అధ్యాయము ఆకాశమును భూమియు వాటినున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడిన దేవుడు తాను చేసిన తన పని అంతటిలో పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను ఏలైనగా దానిలో దేవుడు తాను చేసిన నంటియు సృజించినటియు తన పని అంతటి నుండి విశ్రమించెను దేవుడైన యహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశమును సృజించినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే అది వరకు పలమందలి ఏ పొదయు భూమి మీద ఉండలేదు పొలమందలి ఏ చెట్టును మలవలేదు ఏలయనగా దేవుడైన యహోవా భూమి మీద బాను కురిపించలేదు నేలను సేద్యపరచటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేలంతటివి తుడిచెను దేవుడైన యహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాస్కారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను దేవుడైన యహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా చూపునకు రమ్యమైనది ఆహారమునకు మంచి మంచిదినైనా ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనులో ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను మొదటి దాని పేరు పీషోను అది హవీల దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారం ఉన్నది ఆ దేశపు బంగారం శ్రేష్టమైనది అక్కడ బోళమును గోమేదికయులు దొరుకును రెండవ నది పేరు గీహోను అది కూసు దేశమంతటి చుట్టూ పారుచున్నది మూడవ నది పేరు హిద్దేకెలు అది అష్యూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగవది యోప్రటీసు మరియు దేవుడైన యహోవా నరుని తీసుకుని ఏదేను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా సత్యదవరి నరుని కాజ్ఞాపించను మరియు దేవుడైన యహోవా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొని దేవుడైన యహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టును చూచుటకు అతని యుద్ధకు వాటిని రప్పించెను జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకు పేర్లు పెట్టెను అయినను ఆదాములకు సాటి అయిన సహాయము అతనికి లేక లేకపోయేను అప్పుడు దేవుడైన యోహోవా ఆదాములకు గాఢ నిద్ర కలుగు చేసి అతను నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలో ఒకదాన్ని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను తరువాత దేవుడైన యహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దుకు తీసుకుని వచ్చెను అప్పుడు ఆదాము ఇట్లెనను నా ఎముకల్లో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరులో నుండి తీయబడిన గనుక నారి అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను వారు ఏక శరీరం అయ్యుందురు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరు దిగంబర్లుగా ఉండిరి అయితే వారు సిగ్గు ఎరుగక దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించనుగాక ఆమెన్